నమస్తే, welcome to SP news. 2014 ఎన్నికల్లో వైసీపీలో గెలిచి అభివృద్ధి కోసం టీడీపీలోకి వెళ్లి బ్రిడ్జికి శంకుస్థాపన చేసి బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోయారు. ప్రజలతో మాత్రం ఓట్లు వేయించుకున్నారు, చప్పట్లు కొట్టించుకున్నారు. మళ్లీ 2024లో గెలిచి 2 సంవత్సరాలు అవుతున్నా మీరు చేసిన శంకుస్థాపన హామీలు గుర్తుకు రాకపోవడం చాలా బాధాకరం. నాడు 26/1/2019 రోజున శంకుస్థాపన కార్యక్రమంలో మీరు మాట్లాడిన ఈ వీడియో మీడియా మరియు సోషల్ మీడియా ద్వారా శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చూసి తమ బాధ్యత గుర్తెరిగేలా చేయాలనేదే మా సంకల్పం. మీరు గతంలో మాట్లాడిన ఈ వీడియో చూసిన తర్వాత అయినా బ్రిడ్జ్ నిర్మాణానికి పూర్తి బాధ్యత వహించి రాబోయే బడ్జెట్ సమావేశాల్లో బ్రిడ్జ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించి పనులు ప్రారంభించాలని జ్యోతుల నెహ్రూకి శృంగరాయనిపాలెం, ఎస్ తిమ్మాపురం, భూపాలపట్నం గ్రామ ప్రజల తరపున మా విజ్ఞప్తి.
అనురాగాలతో మీరు చిరకాలం నుంచి ఆశిస్తున్నటువంటి కల నెరవేరుతుంది అనేటటువంటి ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పత్రికా సోదరులకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏ కార్యక్రమం మనం సాధించాలనుకున్నా దానికి ప్రేరణ కావాలి. వాస్తవంగా చెప్పాలనుకుంటే ఆ ప్రేరణ కల్పించింది ఈ కార్యక్రమాన్ని సాధించడానికి మరి శృంగరాయనపాలెం ఆడపడుచులని చెప్పక తప్పదు. నేను ఎప్పుడు ఏ సందర్భంలో కలిసినా, నా దగ్గరికి ఎప్పుడు వారు వచ్చినా మొట్టమొదటి అడిగేటటువంటి సమస్య ఈ వంతెన కార్యక్రమం. ఈ బ్రిడ్జి కావాలి మాకు, చెయ్యండి, ఏం చేశారు దీన్ని అని చెప్పేసి అని అడగడం. మరి ఇంత అవసరం, ఎంత అవసరం వారికి లేకపోతే దీని మీద ఇంత ఒత్తిడి తెస్తారు అనేటటువంటి ఒక ఆలోచన నాలో కలిగి ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని మరి దాన్ని ప్రత్యేకించి ఎస్ఐ గారితో మాట్లాడడం కానీ, అదే రకంగా పై అధికారులతో మాట్లాడడం కానీ, ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారితో చెప్పడం కానీ, చెప్పడం వల్ల ఈ కార్యక్రమాన్ని మనం ఈనాడు సఫలీకృతం చేసుకున్నాం. దీన్ని చేసుకోవడానికి ఇంకొక వ్యక్తి ఉన్నాడు. మరి మన నాగేశ్వరరావు గారు, ఎంపీటీసీ గారు అబ్బాయి, ఎక్కడో ఉండేవాడు. ఎప్పుడు కూడా నాకు ఫోన్ చేస్తే నా దగ్గరకు వచ్చినా ఈ బ్రిడ్జి గురించే మాట్లాడేవాడు, ఫోన్ చేసినా ఈ బ్రిడ్జి గురించే మాట్లాడేవాడు. ఆ రకంగా అతని ప్రోత్సాహం మొత్తానికి దీన్ని మనం సాధించుకోవడం జరిగింది.
మరి చాలా సంతోషం, శుభదాయకం. దీన్ని మనందరి సమక్షంలోని కూడా గౌరవ ఎస్ఐ గారు చెప్పడం జరిగింది, జూన్ నెలలోకి ఒక రూట్ తీసుకొస్తామని చెప్పేసి. మరి ఖచ్చితంగా అప్రోచెస్ కావాలి అని చెప్పేసి ఆయనే అడిగారు, ప్రజలు అడగాల్సిందండి. నేను నా వంతు బాధ్యత బ్రిడ్జి నిర్మాణం చేయిస్తాను, అటు ఇటు ఉన్నటువంటి అప్రోచెస్ ని మరి మీరు చేయించుకోవాలి అని చెప్పి చెప్పారు. మీరు జూన్ నెలలో దాన్ని పూర్తి చేసే లోపల మేము ఈ అప్రోచెస్ ని కూడా అటు ఇటు కూడా పక్కగా వేదికను అలంకరించినటువంటి పెద్దలారా.